శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది హస్త సాముద్రికం సందర్భంగా హస్త సాముద్రికంలో మనకి గురువు సంబంధించింది చాలామంది మన మీద ఈర్ష్య పడుతున్నారా, అదేవిధంగా మనం ఈర్ష్యగా ఉన్నామా, మనం అహంకారంగా ఉన్నామా, లేదంటే ఎదుటి వ్యక్తి అహంకారంగా ఉన్నాడా, మనల్ని ద్వేషిస్తున్నాడా, ఇవన్నీ కూడా హస్తంలో పరిశీలిస్తే గురుస్థానంలో తెలుస్తుందన్నమాట. కనుక గురుస్థానంలో చూసుకుంటే ఇక్కడ కనుక నిలువు రేఖలు, ఇక్కడ ఇక్కడ అడ్డరేఖలు నిలువు రేఖలు రెండు ఉంటాయి. ఇక్కడ కనుక అడ్డరేఖలు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు గనక ఉంటే అతని మీద ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అదేవిధంగా అతనికి ఈర్ష్య సంబంధించింది ఎక్కువ ఉన్నట్టు, అదేవిధంగా అసూయ సంబంధించింది ఎక్కువ ఉన్నట్టు అనమాట. అదే స్థానంలో కనుక మంచి రేఖలు శుభ అశుభాలు రెండు తెలుసుకుంటేనే శుభ ఫలితాలు వస్తాయి. కనుక ఈ స్థానంలో కనుక ఒక రెండు ఉంటే, సహజంగా రెండే ఉంటే కనుక ఇతనికి కొద్దిగా అహంకారం ఎక్కువ ఉంటుంది. అహంకారం అదేవిధంగా లోపల ఒకటి బయటకు నటించడం చేత కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాడు, అది అహంకారపూరితంగా మాట్లాడతాడనమాట ఏదైనా సరే. అదేవిధంగా ఇదే స్థానంలో కనుక నిలువు రేఖలు ఉంటే, చాలామందికి ఈ స్థానంలో కనుక నిలువు రేఖలు ఇలా కనుక ఉంటే మంచి జ్ఞానం, మంచి మేధస్సు, అన్నిట్లో ముందుండటం, చదువు పరంగా అన్ని అన్ని విద్యలు అవ్వటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుందన్నమాట. కనుక ఈ స్థానంలో దీన్ని గురుస్థానం అంటారు. గురుస్థానంలో ఈ వేలుకి సంబంధించి కనుక ఈ రేఖలు ఉంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అయితే చాలామంది స్వామి నేను చా ఒకప్పుడు ఒకప్పుడు ఈర్ష్యగా ఉండి ఇప్పుడు మంచి ప్రేమగా, అసూయగా లేకుండా, అహంకారాలు లేకుండా ఉన్న రేఖలు కూడా హస్తంలో పరిశీలించవచ్చు అనమాట. ఇవి బాగా డార్క్గా ఉండి అదేవిధంగా దీని మీద లైట్గా రేఖలు ఉంటే కనుక ఒకప్పుడు అన్నిట్లో కూడా అహంకారపూరితంగా ఉన్న తర్వాత మంచిగా మారి అందరితో ప్రేమ సఖ్యంగా ప్రేమగా ఉండటం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ రేఖ తెలియజేస్తుంది అనమాట. కనుక హస్తంలో మనం పరిశీలిస్తే గురుస్థానం బాగుండాలి. కనుక గురుస్థానం కనుక పరిశీలిస్తే గురు గురువారిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి మమ పుత్రపీడోపశాంతయే. విద్యాపీడోపశాంతి అంటే పుత్ర సంతానం కలగాలన్నా, విద్యా మేధస్సు ఎక్కువ ఉండాలన్నా, అతనికి మంచి జ్ఞానం ఉండాలన్నా ఈ రేఖలు అనేది ఉంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. చూసాం కదండి, ఈ హస్త సాముద్రికంలో చాలామందికి ఏంటంటే ఈ గురుస్థానంలో ఈ గురువు సంబంధించింది, లేదంటే ఈ స్థానంలో ఈ స్థానంలో ఏ స్థానంలో అయినా రేఖలు మారుతాయంటే ఖచ్చితంగా దీనికి ఒక ప్రక్రియ ఉంటుంది. ప్రతిరోజు ప్రాతకాల సమయంలో అంటే పొద్దున పూట ఉదయం పూట లేచి స్నానం చేసి అన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా నివృత్తించుకున్న తర్వాత చేతికి ఆవు నెయ్యి కానీ భస్మం కానీ రెండింటికి రాసుకొని నా చేతిలో ఉన్న రేఖలు, అది హృదయ రేఖ అవ్వచ్చు, శిరోరేఖ అవ్వచ్చు, జీవిత రేఖ అవ్వచ్చు, ఇలా వేల రేఖలు ఉంటాయి. కాబట్టి మనకి ఏదైతే లోపం ఉందో ఆ రేఖ సంబంధించిందంతా కూడా నివృత్తి అయిపోవాలి. అంటే చాలామంది మనకి ఈర్ష్య కానీ అసూయ కానీ కలుగుతూ ఉంటుంది. అలాంటి రేఖలు కూడా అదేవిధంగా మన మీద మంచి జ్ఞానం ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకుంటే సంతాన రేఖ ఉంటుంది, సౌభాగ్య రేఖ ఉంటుంది, వివాహ రేఖ ఉంటుంది, విద్యారేఖ ఉంటుంది. ఇదే విధంగా స్నేహిత రేఖ, బంధురేఖ, ఈ రేఖలన్నీ కూడా నివృత్త అంటే నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఆచరించాల్సింది సూర్య నమస్కారం చేసుకొని సూర్యుడి ఎదురుగా స్వామికి మనకు తోచినంత విధంగా ఓం నమో భగవతే సూర్యనారాయణ నమః, అంతకన్నా మించిన మంత్రాలు అవసరం లేదు. ఇలా చదువుకొని భక్తి శ్రద్ధలతో ఖచ్చితంగా స్వామి నాకు నేను ఇంతమందిని నమ్ముతున్నాను, నేను ఇంత చేస్తున్నాను అందరికీ, కాబట్టి వాళ్ళందరి సపోర్టు నాకు అందాలి అని మనస్ఫూర్తిగా మరి సూర్య నమస్కారం చేసుకుంటే కనుక సత్ఫలితం శీఘ్రంగా వస్తుంది. ఆరు నెలలు పడుతుందన్నమాట మన హస్తంలో రేఖలు మారడానికి సిక్స్ మంత్స్ ఖచ్చితంగా పడుతుంది. అంటే ప్రతిరోజు మనం చేయాల్సిందే. మన స్నేహితులు నమ్మాం, మరి వాళ్ళు మోసం చేస్తుంటే కనుక ఆ ఎఫెక్ట్ లేకుండా, అదేవిధంగా వాళ్ళతో మనకి తెంచుకోలేం కనుక వాళ్ళు మనతో మంచిగా ప్ర ప్రయాణం చేయడానికి, మంచిగా సాగించడానికి, అదేవిధంగా బంధువులు కూడా మనతో మంచిగా ఉండటానికి, విద్య బారాడానికి, అదేవిధంగా అన్ని విధాలుగా అన్ని రేఖలు కూడా మంచి స్థితిలో ప్రయాణం చేయడానికి ఖచ్చితంగా ఇది సత్ఫలితాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఆచరించండి, అందరూ కూడా అద్భుత ఫలితాన్ని పొందండి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.